హాయ్ ఫ్రెండ్స్, నేను గోవిందు బిల్డింగ్ కాంట్రాక్టర్ని. ఈరోజు మీ ముందుకి నేను పెంతు భీమ్ పైన పిల్లర్లు పోసుకోవాలంటే ఎంత హైట్ పోసుకోవాలి, ఎంత హైట్ పోసుకుంటే మనకి స్లాబు అనేది మనకి జంపు కాకుండా పిల్లర్లు అనేవి జంపు కాకుండా ఉంటాయి అనేది నేను మీకు ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయాలని నేను వీడియో చేస్తూ ఉన్నాను. అయితే ఫ్రెండ్స్ చూడండి, మామూలుగా మన స్లాబ్ హైట్ వచ్చేసి ఇక్కడ ఈ ఏరియాలో 11 ఫీట్లు స్లాబ్ హైట్ ఉంటుంది. మొత్తం స్లాబ్లు మామూలుగా హైదరాబాద్లో చూసుకుంటే 10 ఫీట్లు అట్లా ఉంటాయి. అయితే మామూలుగా ఫ్రెండ్స్ చూడండి, మనకి భీములు వస్తాయి కాబట్టి చాలామంది ఏం చేస్తారంటే భీములు వచ్చే జాగాలో పిఓపి చేసుకుంటూ ఉంటారు. రూములో మధ్యలో భీములు వస్తాయి కదా, అట్లా పిఓపి చేసుకుంటూ ఉంటారు. అయితే మ్యాక్సిమం ఏంటంటే స్లాబు మధ్యలో భీములు రాకుండానే చూసుకోవాలి. నా పిల్లర్ టు పిల్లర్ అని భీములు ఉంటే మంచిది. అయితే ఫ్రెండ్స్ చూడండి, ఇది 11 ఫీట్ల హైటు స్లాబు. అయితే ఈ మనకి పిల్లర్ టు పిల్లరు ఇది గ్యాప్ వచ్చేసి 20 ఫీట్లు ఉంది. 20 ఫీట్లు ఉంటే నేను ఏం చేశా అంటే 9.5 ఫీటు పిల్లర్ పోస్తున్నాను. 9.5 ఫీటు పోసినాక ఒక 1.5 ఫీటు ఉంటే పీటున్నర భీమ్ వస్తుంది మీద. పిల్లర్ సైజు వచ్చేసి మాది ఇక్కడ ఎంత ఉందంటే ఈ పిల్లర్ సైజు ఈ ఒక్క ఫీటు ఎల్లడుపు 21 ఇంచు పొడుగు, అంటే పావుదక్కు 2 ఫీట్ల పొడుగు పిల్లర్ సైజు, 9.5 ఫీటు ఎత్తున్నది. అయితే దీనికి మేము ఫ్రెండ్స్ చూడండి, 4 20 mm ఇచ్చినాము, 6 16 mm రాడ్లు ఇచ్చినాము, డబల్ రింగ్ ఇచ్చినాము ఈ పిల్లర్లలో, ఈ పెంతు భీమ్ పైన పిల్లర్లు. అయితే మనకి ఇది స్లాబ్ వచ్చేసి మనకి 3 స్లాబులు ఉంది. ఏరియా మనకి 5000 ఏరియా ఉన్నది ఫ్రెండ్స్ చూడండి. ఈ పెంతు భీముల పైన పిల్లర్లు పోస్తున్నాము. మిక్సింగ్ కూడా ఫ్రెండ్స్ మనం కొద్దిగా ఖచ్చితంగా చూసుకోవాలి, ఎందుకంటే మిక్సింగ్ కాడే పిల్లర్లు స్ట్రెంత్ అనేది కొంచెం తగ్గిపోతూ ఉంటుంది. మిక్సింగ్ ఫ్రెండ్స్ మనం చూడండి, గంపలు ఉంటాయి, గంపల్లో పెద్ద గంపల్లో రకాలు ఉంటాయి. మీడియం సైజ్ గంపలతోటి మనకి 6 గంపలు ఇసుక వేసుకోవాలి, 8 గంపలు కంకర వేసుకోవాలి, ఒక బ్యాగ్ సిమెంట్ వేసుకోవాలి. అయితే మనం అది మిక్సింగ్ మిల్లర్ ద్వారానే చేసుకుంటేనే మంచిది. అయితే నేను మిల్లర్ ద్వారా నేను మిక్సింగ్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. అయితే మనం ఏం చేయాలంటే ఫ్రెండ్స్, మనం ఈ విషయంలో మనం పోకింగ్ విషయంలో కానీ, మనం సైజులు కానీ రాడ్లు కానీ ఇవన్నీ కొంచెం ఖచ్చితంగా చూసుకుంటే బిల్డింగ్ లైఫ్ ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్ చూడండి. నేను ఫ్రెండ్స్ చూడుస్తున్నారు కదా, ఇవన్నీ కూడా తండ్రి మనం ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ ఒక తనీగా ఏమి పోయట్లేదు. కొన్ని సైజులు కొన్ని తనీగా అంటే ఫ్రెండ్స్ చూడండి, చిన్నవి ఉన్నాయి. మన యూటైప్ మెట్లు కాడేమో చిన్నవి వస్తున్నాయి, మామూలుగా ఏంటంటే మిగతా అన్నీ 9.5 హైట్ ఫీటు పోసాము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ రూమ్ సైజులు గ్యాప్లు ఎలా ఉంది. ఈ పిల్లర్లు అయిపోయినంటే ఇక రూమ్లలో మంచి గడ్డపారేసి నీళ్లు పెట్టి బాగా ఇట్లా దింపేసేయాలా ఫ్రెండ్స్. చూడండి, దింపినాక దిమిసి కొట్టుకోవాలా, దిమిసి కొట్టుకున్నాక కంకర వేసుకోవాలా ఫ్రెండ్స్. అందుకోసం ఈ పిల్లర్లు అయిపోయిందంటే నెక్స్ట్ ప్రాసెస్ అదే వర్క్. మీరు చూస్తున్నారు కదా, చూడండి ఈ పిల్లరు ఎంత నీట్గా వచ్చింది చూడండి. మనం ఎంత కేర్ తీసుకుంటేనే ఈ పిల్లర్ ఎంత నీట్గా వచ్చింది ఫ్రెండ్స్. మనకి చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చింది చూడండి. అలాగే ఫ్రెండ్స్ మనకి వీటికి మళ్ళీ ఏం చేయాలంటే మనం గోడలు కట్టేటప్పుడు సిప్పింగ్ చేసుకోవాలి. సిప్పింగ్ వీడియో మళ్ళీ నేను పెడతాను. కొంతమంది యాకింగ్ అంటారు, కొంతమంది సిప్పింగ్ అంటారు, కొంతమంది ఘాట్లు పెట్టడం అంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా అంటారు ఫ్రెండ్స్. కానీ మనం అనేది మనం మాల్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, మాల్ అనేది ఒక పెరుగు తీరులోనే ఉంటేనే మనకి మిక్సింగ్ అనేది బాగా వస్తేనే పిల్లర్ అంత నీట్గా వస్తుంది అన్నట్టు. పిల్లర్లు రఫ్గా రావాలని చెప్పేసి మనం మిక్సింగ్లో తేడా ఏం చేసుకోకూడదు, మనం సిప్పింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మన పని చేస్తున్నటువంటి మన పని చేస్తున్నటువంటి వర్కర్లు చూడండి ఎంత ఫాస్ట్గా ఉరుకుతూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు. వాళ్ళకు ఒక లైక్ వేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పిల్లర్లు అందరూ పోస్తూ ఉంటారు, అన్ని రకాల ఆయా రకాల ఏరియాల్లో ఒక్కొక్క టైప్లో పోస్తూ ఉంటారు ఫ్రెండ్స్. కానీ మిక్సింగ్ అనేది ఒకటే ఉంటుంది, పని అనేది ఒకటే ఉంటుంది. కష్టపడే మేస్త్రి కష్టం అనేది అదే ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం లైక్ చేయండి కదా, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తెలియని వాళ్ళకు ఉపయోగపడుతుంది. అలాగే ఫ్రెండ్స్ మీరు చూస్తున్నటువంటి వీడియో నేను కనీసం అంటే ఫ్రెండ్స్ నేను ఒక 200 లైక్లన్నా కోరుకుంటున్నాను. మీరు దయచేసి కొంచెం ఒక 200 లైక్లు చేస్తారని నేను ఆశపడుతున్నాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా వీడియో, లైక్ చేయండి, షేర్.